హాయ్ అండి, welcome back to Dodda's kitchen. వీటిని పచ్చి మెత్తాళ్ళు అంటారండి. మనం ఎండు మెత్తాళ్ళు చూసాం కదా, ఎక్కువగా మనం ఎండు మెత్తళ్ళే వాడుతూ ఉంటాము. ఇవి పచ్చి మెత్తాళ్ళు, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. వాళ్ళు స్కిన్ తీసేసి ఇచ్చారు. నేను దాన్ని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత చాలా క్లీన్ చేశానండి. నేను క్లీనింగ్ ప్రాసెస్ కూడా నేను షార్ట్లో పెట్టాను, మీరు తప్పకుండా చూడండి. ఇలా చక్కగా మీరు స్నాక్స్ చేసుకోవాలి అంటే పిల్లలకైతే ముళ్ళుతో ఇలాంటి చిన్న చిన్న చేపలు పిల్లలకి పెట్టాలంటే భయమేస్తుంది కదండి, వాళ్ళు కూడా తినలేరు. కాబట్టి నేను ఏం చేశానంటే ఈ లోపల ఉన్న ఒకే ఒక ముళ్ళు ఉంటుందండి, సైడ్ ముళ్ళు, చిన్న చిన్న ముళ్ళు అలా ఏమీ ఉండవు, ఒకే ఒక ముళ్ళు ఉంటుంది. ఆ ముళ్ళు కనుక తీసేసామంటే కదా, చక్కగా తీసేసామంటే మనకి దాన్ని కర్రీ చేసుకున్నా, మనం ఫ్రై చేసుకున్నా, స్నాక్స్ చేసుకున్నా కూడా హాయిగా తినేయచ్చు. మనం చికెన్ పీస్ తిన్నట్టు తినేసేయచ్చండి, అస్సలు ముళ్ళు అనేది తగలదు. ఇలా మధ్యకి కట్ చేసేసుకొని కొంచెం పైనుంచి మనం ఎలాగో వాళ్ళు తల తీసేసి ఇస్తారు, మనం క్లీన్ చేసుకున్నా కూడా తల తీసేసి పొట్టలో ఉన్నదంతా క్లీన్ చేసేసుకుని తల దగ్గర నుంచి కింద వరకు కూడా మనం చాకుతో కొంచెం ఘాటు పెట్టేసుకోవాలండి. ఘాటు పెట్టేసేసుకుని అలా ఫిష్ని మొత్తాన్ని కూడా ఓపెన్ చేసేసుకుంటే లోపల ఉన్న ముళ్ళ ఒకే ఒక ముళ్ళు ఉంటుంది కాబట్టి దాన్ని నీట్గా పైనుండి కింద వరకు తీసేసుకోవాలి. అలా తీసేసుకుంటే చక్కగా మనకి మీట్ వచ్చేస్తుందండి. పిల్లలకు కూడా భయం లేకుండా పెట్టొచ్చు. మొత్తం చేపలన్నీ కూడా ఇలా తీసేసుకుని వీటితో మనం ఇప్పుడు స్నాక్స్ చేసుకుందామండి. ఈ స్నాక్స్ ఇంతకుముందు మీరు ఎక్కడా చూసుండరు, చాలా టేస్ట్గా ఉంటుందండి. వీటిని చక్కగా ఇలా మొత్తం ముళ్ళన్నీ తీసేసాను. ఇవన్నీ అన్నీ కూడా ఒక బౌల్లో వేసేసుకొని ఇప్పుడు ఇందులోనికి సరిపడినన్ని మసాలాలన్నీ కూడా కలిపేసేసుకొని వీటితో మనం ఇప్పుడు స్నాక్స్ చేసుకుందామండి. ఇలా చక్కగా ఫిష్లన్నింటినీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చినాయండి. ఒకే ఒక ముళ్ళు మొత్తం తీసేసాను, అసలు ఇక ముళ్ళే లేవు, చిన్న ముళ్ళు కూడా లేవు, భయం లేకుండా తినేసేయచ్చు. ఇలాగా రెడీ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒకే ఒక స్పూన్ పడుతుందండి. ఇవి సముద్రం చేపలు, ఇవి ఆల్రెడీ కొంచెం ఉప్పగానే ఉంటాయండి, ఎక్కువ సాల్ట్ పట్టదు కాబట్టి ఒకే ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారం వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూను ఇది ఫిష్ మసాలా అండి, ఫిష్ మసాలా కూడా వేసేసుకోండి. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి, పిల్లలు ఇష్టంగా తింటారు. తర్వాత కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకోండి, ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకుని ఈ మసాలాలన్నీ కూడా ఫిష్లకి పట్టేలాగా మంచిగా మ్యారినేషన్ చేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ పట్టే వరకు కూడా మంచిగా మనం మసాజ్ చేసుకోవాలండి ఫిషెస్కి. చికెన్ మనం కలుపుకుంటాం కదా, అలాగే స్నాక్స్కి ఇలా మొత్తం మసాలాలన్నీ కూడా ఫిష్లకి లోపల పొట్టలో కూడా క్లీన్ చేసేసుకున్నాం కదా, లోపల ఓపెన్లో కూడా మొత్తం మసాలా పట్టించేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని మనకి మనం ఫ్రై చేసుకోవడానికి పాన్లో మనకి ఎన్ని ఫిషెస్ పడతాయో ఐడియా ఉంటుంది కదండి, అంత కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలా మనం రెడీ చేసుకున్నటువంటి ఫిషెస్ అన్నిటినీ కూడా ఇందులో పెట్టేసుకోవాలి.
ఇలా కరివేపాకు కూడా వేసేసుకుని రెండు వైపులా ఎర్రగా ఫ్రై అవ్వనివ్వాలండి. కొంచెం సమయం పడుతుంది, సిమ్లోనే ఫ్రై చేయండి. ఎందుకంటే ఇవి చిన్న చిన్న చేపలు కదండి, మనం హైలో పెట్టి కనుక ఫ్రై చేసుకున్నామంటే మాడిపోతాయి. కాబట్టి సిమ్లో పెట్టి చక్కగా ఎర్రగా వచ్చే వరకు కూడా రెండు వైపులా ఫ్రై చేసేసుకోండి. ఇలాగా మిగిలిన చేపలు కూడా వేసేసుకొని అవి కూడా మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫిషెస్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత డైరెక్ట్గా వాటిని అలాగే తినేసేయచ్చండి. లేదంటే కనుక ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ వెనిగర్, ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్, అలాగే ఒక స్పూన్ సోయా సాస్ వేసేసి ఒక నిమ్మబద్ద కూడా పిండేసేసుకుని వీటన్నిటినీ కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా సాసెస్ అన్నీ కూడా ఒకేలాగా మిక్స్ అయిపోయేలాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు మనం వేయించుకున్నటువంటి ఫిష్ పీసెస్కి ఈ సాసెస్ అన్నీ చక్కగా మనం రాసేసుకోవాలండి. రెండు వైపులా ఇలాగా బ్రష్తో మొత్తం ఇలా పెట్టేసేసుకుని మనం క్యాబేజ్ ఉంటుంది కదండి, క్యాబేజీ కూడా మనకి ఆనియన్ లాగా పొరలు పొరలుగా వచ్చేస్తుంది. కాబట్టి ఇలాగా ఒక క్యాబేజీని తీసుకొని దానిపైన ఉన్న పొరల్ని చక్కగా విడివిడిగా తీసుకోవాలండి. ఒక చిన్న క్యాబేజీ తీసుకొని, ఇది చిన్న పీసెసే కాబట్టి చిన్న క్యాబేజీ తీసుకొని పైనది పల్చగా ఉండేది కొంచెం పొరలు పొరలుగా మనం తీసేసుకుని మనం పెట్టుకో సాస్ పెట్టుకున్నటువంటి ఫిష్ పీసెస్ని ఇలాగా పొరలో పెట్టేసేసుకుని టూత్ పిక్స్ పెట్టుకోవాలండి. అప్పుడు మనకు అవి పొట్లాల్లాగా వచ్చేస్తాయి. వీటిని ఈవినింగ్ స్నాక్స్కి తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాగా చక్కగా ఇప్పుడు మనం స్టార్టర్స్ అంటారు కదండి, ఇలా స్టార్టర్ లాగా మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగ పెట్టేసేసుకోవాలి. మనకి ఇవన్నీ చక్కగా పొట్లాల్లాగా అయిపోతాయండి. ఇలా మొత్తం పెట్టేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదండి. వీటికి నేను టూ ప్రాసెస్లో చూపిస్తానండి, పెద్దవాళ్ళకి అలాగే పిల్లలకు కూడా. పిల్లలు కూడా ఫిష్ అయితే చికెన్ అయితే చాలా ఇష్టంగా తింటారు, కానీ ఫిష్ తినరండి. ఈ ముళ్ళు లేవు తినమన్నా కూడా వాళ్ళు ఇష్టంగా తినలేరు ఫిష్ని. చికెన్ ఇష్టపడతారు కానీ ఫిష్ని పెద్దగా ఇష్టపడరు. పిల్లలు కూడా ఇష్టంగా తినాలి అంటే వీటిని ఇంకోలా చేద్దామండి. ఇదైతే నేను పెద్దవాళ్ళ కోసం చేస్తున్నాను. చక్కగా పిల్లలు ఇష్టంగా తిన్నా కూడా పెట్టొచ్చు. ఫిష్ ఇష్టంగా తినే పిల్లలు చాలా తక్కువ మంది ఉంటారు కదండి. అందుకోసం అని చెప్పేసి వాళ్ళకు కూడా నేను ఒక ప్రాసెస్ చూపిస్తాను. ఇలాగా మనకి అన్నీ కూడా పొట్లాల్లాగా ఒక రెండు రెండు మనకి తీసుకున్నటువంటి మనం క్యాబేజీ తీసుకున్నాం కదండి లేయర్, ఆ లేయర్లో మనకి ఎన్ని ఫిషెస్ పడితే అన్నీ పెట్టేసేసుకోవాలి. రెండు మూడు కంటే ఎక్కువ పట్టవండి చిన్నది తీసుకుంటే. చక్కగా ఇలా చిన్నది పెద్దగా ఉన్నా కూడా వాటిని టూ పీసెస్ చేసి ఇలాగా చిన్న చిన్న పొట్లాల్లాగా పెట్టేసుకుని వీటిని గ్యాస్ మీద మంట మీద కాల్చుకోండి. మనం పుల్కాలు వేసుకుంటాం కదండి, అటువంటి పాన్ మీద అయినా కానీ లేదంటే మామూలు ప్యాన్ మీద అయినా కానీ పెట్టేసేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోండి. ఇలా కాల్చుకుంటే వీటికి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆ సాసెస్ ఆ వేడికి ఈ క్యాబేజీ ఫ్లేవరు అంతా కూడా పట్టేసి మంచి స్టార్టర్ రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలాగా చక్కగా మనకి రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి పచ్చి మెత్తాళ్ళ స్టార్టర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పిల్లల కోసం చెప్తానన్నాను కదండి, అవే పొట్లాలని చక్కగా మనం ఇలా చీకుల్లాగా గుచ్చేసి మంట మీద కాల్చి గనక పిల్లలకి ఇచ్చామంటే కనుక నిమ్మకాయ పిండి వేసుకుని చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. తప్పకుండా దొడ్డాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీరు కూడా తప్పకుండా ఎంజాయ్ చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి, తప్పకుండా ట్రై చేయండి.